ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల్లో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలను కడప జిల్లా జమ్మలమడుగు పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి పెద్ద ఎత్తున ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు పోలీస్ స్టేషన్ పరిధిలో పద్దెనిమిది దేవాలయాల్లో దొంగతనాలు పాల్పడినట్టుగా డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపారు. వీటి విలువ పన్నెండు లక్షలు ఉంటుందన్నారు. వీటిలో ఇరవై గ్రాముల బంగారు వస్తువులు, సుమారుగా తొమ్మిది కేజీల నలభై గ్రాముల వెండి, రెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామన్నారు.
చౌడమ్మ టెంపుల్లో డే టైంలో ఒక అఫెన్స్ జరిగింది. అమ్మవారికి సంబంధించిన వెండి వస్తువులు అవి తీసుకెళ్ళటం జరిగింది. దాని మీద మా అర్బన్ సిఐ లింగప్ప గారు, వాళ్ళ ఎస్ఐ గారు Ramakrishna and his team work out చేశారు. ఇదే విధంగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది అనే దాని మీద ఫస్ట్ ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్ తీశారు. ఆలయాల్లో సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా అదంత యూస్ఫుల్గా లేదు. ఎందుకంటే వాళ్ళు అరేంజ్ చేసుకోవడం సరిగా లేదు, కొన్ని అయితే పనిచేయటం లేదు. అయితే వాటి నుంచి కాకుండా మిగిలిన అవుట్స్కట్స్లో ఉన్న సీసీ